Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదవతి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ నర్మద వేదవతి దగ్గరికి వచ్చి నర్మద మాత్రం అత్తయ్య నీతో కాస్త మాట్లాడాలి అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి ఏంటమ్మాయి నాతో ఏం మాట్లాడాలి అని వేదవతి అనగానే అప్పుడు నర్మద చూడత్తయ్య, నేను ఆఫీస్ పని మీద హైదరాబాద్కి ట్రిప్పుకు వెళ్ళాలి, కా దానికి మావయ్య ఒప్పుకుంటాడో లేదో మావయ్యని అడగాలంటే మాకు చాలా భయంగా ఉంది, ఈ విషయం నువ్వే మావయ్యతో చెప్పాలత్తయ్యా అని నర్మద అనగానే అప్పుడు వేదవతి ఏంటమ్మాయి మీ మావయ్యని చూస్తుంటేనే నాకు చాలా భయం వేస్తుంది, నేను ఈ విషయం ఎలా చెప్తాను, ఇలా అంటే అన్నానంటావు కానీ ఈ విషయం నేను మీ మావయ్యతో చెప్తే నా మీద చాలా కోపంగా ఉంటాడు అని వేదవతి అనగానే అప్పుడు నర్మద లేదత్తా ప్లీజ్ నువ్వే ఈ విషయం మావయ్యతో చెప్పాలి అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ చూడత్తా నువ్వు నర్మద గురించి అక్క గురించి మావయ్యతో మాట్లాడకుంటే ఇక అక్కని జాబ్లో నుంచి తీసేస్తారు, ఎలాగైనా ఈ విషయం నువ్వే మావయ్యతో మాట్లాడాలి అని ప్రేమ చెప్పగానే అప్పుడు వేదవతి లేదు ప్రేమ నాకు మావయ్య అంటే భయం అని వేదవతి అంటుంది. ఇక వెంటనే నర్మద చూడత్తయ్య మావయ్య అంటే నీకు భయం కాదు, నువ్వంటేనే మావయ్యకి భయం అని చెప్పి నర్మద అనేసరికి ఇక ఆ మాటలకి పొంగిపోయి వేదవతి పద వెళ్ళి మీ మావయ్యని అడుగుదాం అని చెప్పి ఇక వేదవతి ప్రేమ అందరూ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక ఆ మాటలు చాటుగా విన్న శ్రీవల్లి ఎలాగైనా నర్మద ఈ హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్లకుండా ఆపాలి, లేకపోతే ఆ నర్మద ఇంకా తన గవర్నమెంట్ జాబ్ వల్ల చాలా డబ్బు సంపాదించి నన్ను నా భర్తని ఇన్సల్ట్ చేస్తుంది అని చెప్పి ఇక వెంటనే శ్రీవల్లి కూడా అనుకుంటుంది. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వేదవతి ఏమండి మీతో కాస్త మాట్లాడాలి అనగానే అప్పుడు రామరాజు ఏంటి బుజ్జమ్మ చెప్పు ఏంటో ఆ విషయం అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి ఏంటి నర్మదా చెప్పవేంటి, నువ్వు హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్ళాలని చెప్పావు కదా, అది ఉద్యోగం పని మీదనే కదా అని వేదవతి అనగానే అప్పుడు నర్మదా అవునత్తయ్య అని అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి లేదు నర్మదని మావయ్య అస్సలు పంపించడు అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. ఏంటమ్మాయి నువ్వేంటి ఏదో ఈ ఇంటికి పెద్దలాగా నువ్వే అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నావు, అక్కడ మీ మామయ్య ఉన్నాడు కదా అని చెప్పి ఇక వేదవతి అనేసరికి అప్పుడు శ్రీవల్లి సైలెంట్గా ఉంటుంది. ఇక రామరాజు మాత్రం ఏంటమ్మా నువ్వు ట్రిప్పుకు వెళ్ళడం ఏంటి అనగానే అప్పుడు నర్మద అవును మావయ్య, ఆఫీస్ పని మీద నేను ట్రిప్పుకు వెళ్ళాలి, లేకపోతే వాళ్ళు నన్ను జాబ్లోంచి తీసేసే అవకాశం ఉంది, ప్లీజ్ మావయ్య నువ్వే నన్ను పంపించాలి అని నర్మద అనగానే అప్పుడు రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శ్రీవల్లి మాత్రం ఎలాగైనా ఈ నర్మద ట్రిప్పును ఆపాలని చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు, అమ్మ నర్మద, చాలా రోజులు టైం ఉంది కదా, ఆలోచిద్దాంలే, మీరు వెళ్ళి పడుకోండి అని రామరాజు అనగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ మాత్రం సాగర్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నీతో ఒక విషయం చెప్పనా అనగానే అప్పుడు సాగర్, ఏంట్రా అది, ఏ విషయం గురించి అని సాగర్ అంటాడు. ఇక ధీరజ్, చూడన్నయ్య, ఆ శ్రీవల్లి భాగ్యం మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది అన్నయ్య, వాళ్ళ గురించి నిజం తెలుసుకోవాలి, వాళ్ళంతట వాళ్ళే నాన్న దగ్గర వాళ్ళ నిజం ఒప్పుకునేలా మనం చెయ్యాలి, ఎలాగైనా ఆ భాగ్యం నిజస్వరూపం తెలుసుకొని నాన్న ముందు బయట పెట్టాలి అని ధీరజ్ అనగానే అప్పుడు సాగర్, అదేంట్రా అలా మాట్లాడతావు, వాళ్ళ మీద నీకెందుకు డౌట్ వచ్చింది అని సాగర్ అనగానే అప్పుడు ధీరజ్, చూడన్నయ్య, శ్రీవల్లి వదిన ప్రతి విషయంలోనూ గొడవ పడాలని చూస్తూ ఉంటుంది, అన్నయ్యని మన దగ్గర నుంచి దూరం చెయ్యాలని, మన అన్నదమ్ములని శాశ్వతంగా విడదీయాలని చూస్తుంది. శ్రీవల్లి వదినను చూస్తూ ఉంటే ఏదో ప్లాన్ ప్రకారమే ఈ ఇంట్లో అడుగుపెట్టినట్టు నాకు అనిపిస్తుందన్నయ్య, పద వెంటనే ఆ భాగ్యం శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకుందాం అని ధీరజ్ అనగానే అప్పుడు సాగర్ మాత్రం, ఎలారా ఎలా తెలుసుకుందాం, ఇప్పుడు మనం వెళ్ళేసరికి ఆ భాగ్యం మరో ప్లాన్ వేసుకుంటుంది ఎలా అనగానే అప్పుడు ధీరజ్, చూడన్నయ్య, ఆ భాగ్యం ప్లాన్ వేయకుండా ఒకటి నేను చెప్తాను, తనకు మాయ మాటలు చెప్పి తనని కిడ్నాప్ చేసి బంధిస్తే ఇక ఆవిడంతలా ఆవిడే మన నాన్న దగ్గర నిజం ఒప్పుకుంటుంది అని ధీరజ్ అంటాడు. అప్పుడు సాగర్, ఎలారా మనం కిడ్నాప్ చేస్తే మనమే కిడ్నాప్ చేశామని నాన్నతో చెప్తుంది కదా అని సాగర్ అనగానే అప్పుడు ధీరజ్, లేదన్నయ్య మనం చేయించొద్దు, నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా భాగ్యమత్తని కిడ్నాప్ చేస్తే ఇక తనంతట తానే నాన్న దగ్గర నిజం ఒప్పుకుంటుంది, అప్పుడు శ్రీవల్లి వదిన ప్రతి గొడవకి కారణమవుతుంది కదా, అలా అయితేనే వాళ్ళ నిజ స్వరూపం తెలిసిపోయి త మన దగ్గర తను సైలెంట్గా ఉంటుంది అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు సాగర్, సరేరా నాన్నకు తెలియకుండా మనం ఇలా చెయ్యాలి, ఒకవేళ నాన్నకు తెలిస్తే మన ప్రాణం తీసేస్తాడు అని ధీరజ్ సాగర్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ సరే అన్నయ్య అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి వెంటనే ధీరజ్ తన ఫోన్ తీసి ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడు. ధీరజ్ నుండి ఫోన్ రావడంతో తన ఫ్రెండ్స్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అనగానే అప్పుడు ధీరజ్ ఒరేయ్ నేనొక విషయం గురించి మీతో మాట్లాడాలి అని ధీరజ్ అనగానే తన ఫ్రెండ్స్ ఏంట్రా చెప్పది అని అంటారు. అప్పుడు ధీరజ్ చూర్రా మేము మా ఇంట్లో మమ్మల్ని ఒకరు మోసం చేస్తున్నారు, వాళ్ళ గురించి నిజం తెలుసుకోవాలంటే వాళ్ళని కిడ్నాప్ చేయాలి అని ధీరజ్ అనగానే తన ఫ్రెండ్స్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మనం కిడ్నాప్ చేయడం ఏంటి అనగానే అప్పుడు ధీరజ్ మనం కిడ్నాప్ చేయడం కాదురా, తనకి ఏదో ఒక విషయం చెప్పి ఒక చోటుకు తీసుకురండి, ఇక దాంతో వీడియో కాల్ చేసి మా వదినకి ఫోన్ చేసి మీ అమ్మని కిడ్నాప్ చేశాం, మీ నిజ స్వరూపం మా నాన్న ముందు ఒప్పుకోమని చెప్తాం, లేకపోతే మీ అమ్మని కిడ్నాప్ చేస్తాం, ఏం చేస్తామో నాకే తెలియదని చెప్దాం అని ధీరజ్ అనగానే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ సరేరా ఆ భాగ్యంకి ఏదో ఒక మాయ మాటలు చెప్పి తనని మేము వేరే చోటుకి తీసుకువెళ్తాం అని చెప్పి ఇక ధీరజ్ ఫ్రెండ్స్ చెప్పగానే అప్పుడు ధీరజ్ సరేరా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇక రోజులాగానే భాగ్యం ఇక హోటల్కి కావలసిన సరుకులు తేవడానికి బజారుకు వెళ్తుంది. ఇక ఇంతలోనే ధీరజ్ ఫ్రెండ్స్ ఒరేయ్ అదిగోరా ఆవిడ సరుకులు తేవడానికి బజారుకు వెళ్తుంది, వెంటనే ఆవిడని కిడ్నాప్ చేద్దాం పద అనగానే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అది కాదురా ఇప్పుడు మనం కిడ్నాప్ చేశామని ధీరజ్కి తెలిస్తే కోప్పడతాడు, కిడ్నాప్ చేయడం కాదు తనని ఏదో ఒకటి చేసి తనని వేరే రూటుకి తీసుకువెళ్ళాలి, ఇక దాంతో అన్నీ ధీరజే చూసుకుంటాడు అనగానే అప్పుడు వాళ్ళు భాగ్యం దగ్గరికి వెళ్ళి మేడం మీరేనా ఇడ్లీ బోండాలు అమ్మేవాళ్ళు అని అనగానే అప్పుడు భాగ్యం అవును బాబు మేము పెళ్ళిళ్ళకు అన్ని ఫంక్షన్లకి మేము టిఫిన్లు రెడీ చేసి పంపిస్తాం, మీకు కావాలా అని భాగ్యం అనగానే అప్పుడు వాళ్ళు అవును మేడం మాకు కావాలి, ఇక్కడే ఒక ఫంక్షన్ హాల్ ఉంది మీకు చూపిస్తాం పదండి, మేము కొన్ని టిఫిన్లు బుక్ చేసుకుంటాం మాకు పంపిద్దురు అని చెప్పగానే అప్పుడు భాగ్యం సరే బాబు ఎక్కడుందో చూపిద్దురు పండి అని చెప్పి ఇక భాగ్యం ధీరజ్ ఫ్రెండ్స్తో కలిసి ఇక ఒక చోటుకు వస్తుంది. ఇక వెంటనే వాళ్ళు చూడండి మీరు టిఫిన్లు ఇవ్వడం కాదు, మేము నిన్ను కిడ్నాప్ చేశాం, మర్యాదగా మీ నిజ స్వరూపం ఒప్పుకుంటారా లేక పోలీసులకి పట్టించమంటారా అని తన ఫ్రెండ్స్ అనేసరికి అప్పుడు భాగ్యం ఏయ్ ఎవర్రా మీరు, నా నిజ స్వరూపం ఒప్పుకోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు అని భాగ్యం అనగానే అప్పుడు వాళ్ళు చూడండి మీరు ఇడ్లీ బోండాలు అమ్ముతున్నారు, కానీ నీ కూతుర్ని గొప్పింటి కోడల్ని చేయాలని రామరాజు వాళ్ళని మోసం చేసి నీ కూతుర్ని చందుకిచ్చి పెళ్లి జరిపించావు. పాపం చందు దగ్గర పది లక్షల రూపాయలు తీసుకొని ఇంతవరకు నువ్వు తిరిగి ఇవ్వలేదు. ఆ వడ్డీ వ్యాపారి ద్వారా చందు చాలా మాటలు పడవలసి వస్తుంది. మర్యాదగా నీ నిజ స్వరూపం ఒప్పుకున్నావా సరే, లేకపోతే నిన్నిప్పుడు పోలీసులకి పట్టిస్తాను అని చెప్పడంతో అప్పుడు భాగ్యం తన మనసులో, ఇదేంటి మా గురించి అంతా వీళ్ళకి నిజం తెలిసిపోయింది, అసలు వీళ్ళు ఎవరు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే తన ఫ్రెండ్స్ వెంటనే ధీరజ్కి ఫోన్ చేస్తారు. ఒరేయ్, మీ అత్తని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాంరా, నిజం ఒప్పుకునే పరిస్థితుల్లో ఉంది, కానీ తనని వదిలిపెడితే మనమే కిడ్నాప్ చేశామని మళ్ళీ మీ నాన్న దగ్గర చెప్తుంది, మాట మారుస్తుంది. చూడు, తను మా దగ్గరే ఉంటుంది, కానీ తన చేత ఆ శ్రీవల్లికి ఫోన్ చేయించి శ్రీవల్లినే అసలు నిజాన్ని మీ నాన్నగందు ఒప్పుకునేలా నేను చేస్తావురా అని తన ఫ్రెండ్స్ అనగానే అప్పుడు ధీరజ్ సరేరా మీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి ఫోన్ రింగ్ అవుతుంది. ఏంటి, ఎవరిది ఈ అన్నోటెడ్ నెంబర్ నుండి నాకు ఫోన్ వస్తుంది, ఎవరై ఉంటారు అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అనగానే అప్పుడు భాగ్యం, అమ్మి నేను మీ అమ్మని మాట్లాడుతున్నాను, వీళ్ళు ఎవరో తెలియదు, నన్ను కిడ్నాప్ చేశారు, మన గురించి వాళ్ళకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు నువ్వు మర్యాదగా మీ మామ దగ్గర నిజం ఒప్పుకోకపోతే ఇక నన్ను వీళ్ళు చంపేస్తానని బెదిరిస్తున్నారమ్మి అని భాగ్యం అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటమ్మి, నేను నిజం ఒప్పుకోవడమేంటి? ఇప్పుడు నేను మా మావయ్య ముందు నిజం ఒప్పుకుంటే నా జీవితమే నాశనం అయిపోతుంది, నా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారమ్మి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, లేదమ్మి, నిజంగానే వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, ఇక నువ్వు ఈ నిజాన్ని మీ మావయ్య ముందు ఒప్పుకో అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి, సరే అమ్మా, నా జీవితం ఏమైపోయినా సరే కానీ నేను నిన్ను రక్షించుకుంటాను అని చెప్పి వెంటనే శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ హాల్లోకి వస్తుంది. ఇక మావయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి హాల్లోకి వస్తారు. శ్రీవల్లిని చూసి, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు, బాధపడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి వెంటనే రామరాజు కాళ్ళ మీద పడి, మావయ్య నన్ను క్షమించు, మేం నిన్ను మోసం చేశాము, కానీ ఈ విషయం మీకు తెలియకుండా ఎన్ని రోజులు దాచిపెట్టాము అని చెప్పి శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఏంటమ్మా నిజం దాచిపెట్టడం ఏంటి, ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు మావయ్య, మీరు అనుకున్నట్టు మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ వ్యాపారం అంతకన్నా లేదు. మా నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముతూ రోజు మా కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అలాంటిది మీ ముందు డబ్బు ఉన్న వాళ్ళలా మేము నాటకమాడాము, మిమ్మల్ని మోసం చేశాము, చందు బావని ఇష్టపడ్డాను, ఇలా అయితేనే నా నన్ను పెళ్లి చేసుకుంటాడని అనుకొని మీ దగ్గర అబద్ధమాడాం మావయ్య అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఏంటి మోసం చేశారా? ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. ఎంతో మంచిదానిలా నటిస్తూ నా ఇంట్లో అడుగుపెట్టి ఇక నా కుటుంబాన్నే నాశనం చేయాలని చూస్తావా? అయినా నువ్వు ఇంట్లో వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను, ఏదో విధంగా ఒక గొడవ పెట్టాలనే చూస్తున్నావు, అన్నదమ్ములని విడదీయాలనే చూస్తున్నావు. అంతేకాదు, ఈరోజు చందు డబ్బిచ్చినప్పుడు ఏం మాట్లాడావు? నా భర్తే అందరికంటే ఎక్కువగా సంపాదిస్తున్నాడని అందరినీ నువ్వు అవమానించావు. కానీ నువ్వు తప్పు చేసి మిగతా వాళ్ళని అంతలా అవమానిస్తావా? ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. ఒరేయ్ చందు, ఈ శ్రీవల్లి నీ జీవితంలోకి వస్తే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ ఈ శ్రీవల్లి ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాం. దీన్ని వెంటనే మెడ పట్టుకొని బయటికి గెంటేయిరా అని వేదవతి అనగానే అప్పుడు చందు, అమ్మా నేను ఇంకొక తప్పు చేశానమ్మా, ఈ శ్రీవల్లి మాటలు నమ్మి నేను నిలువునా మునిగాను అని చెప్పి చందు అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా అది అని రామరాజు అనగానే అప్పుడు చందు, చూడు నాన్న, వీళ్ళకు ఫైనాన్స్ వ్యాపారంలో నష్టం వచ్చిందని శ్రీవల్లి మాయ మాటలు చెప్పి పెళ్లి ఖర్చు కోసం నా దగ్గర పది లక్షల రూపాయలు తీసుకుంది నానా అని చందు అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ చందు, నీ దగ్గర అంత డబ్బెక్కడిదిరా, ఎక్కడి నుంచి తెచ్చిచ్చావు అని రామరాజు అంటాడు. అప్పుడు చందు, నానా నీకు తెలియకుండా ఆ వడ్డీ వ్యాపారి దగ్గర నేను పది లక్షలు అప్పుగా తెచ్చి శ్రీవల్లికి ఇచ్చాను. కానీ వీళ్ళు చేసిన మోసం గురించి తెలుసుకోలేకపోయాను నానా. కానీ పది రోజుల్లో తిరిగిస్తానన్న ఆ డబ్బు ఇంతవరకు తిరిగివ్వడమే కాకుండా వీళ్ళ నిజస్వరూపం తెలిసిపోయింది నానా అని చెప్పి ఇక చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చేసిన పని, నాకు తెలియకుండా వడ్డీ వ్యాపారి దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి ఈ శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చావా అని చెప్పి రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఈ విధంగా శ్రీవల్లి గురించి నిజం తెలుసుకొని శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.